ఏమండి బాబు, ఏమండి, మనలో చాలామందికి పీతల పులుసు అంటే చాలా ఇష్టం కదండి. ఇక పులసల పులుసు తర్వాత అంత ఇష్టపడి తినేది పీతల పులుసే కదండి మరి. ఏమండి, ఇక చక్కగా పులుసు పెట్టుకుని వంకాయలు వేసుకుని మరి వేడి వేడి అన్నంలో కలుపుకు తింటే ఉంటుందండి మరి. అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, ఆ రుచే వేరండి. ఆ మధ్యలో పీత గుంజును కూడా నంజుకుని తింటూ ఉంటే అబ్బాయి ఇంకా దాని ముందు మటన్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అసలు ఏది పనిచేయదండి. అంత గొప్పగా ఉంటుంది కదండి. ఏమండి, ఇంతకనే బెదరో ఏటి పీతల పులుసు గోలేటి ఎక్కడ దొరుకుతాయని మీరు అడుగుతున్నారు కదా నన్ను, అక్కడికే వస్తున్నాడండి బాబు. ఇక ఇంకెక్కడండి, మన తాళ్లరేవు మా ఊరు పక్కనే. మరి అక్కడ పీతలు తెప్పించుకుని ఎప్పుడన్నా పులుసు ఎట్టించుకోండి, ఇక చాలా గొప్పగా ఉంటుందండి. తాళ్లరేవు పీతలు అంటారు కానండి, తాళ్లరేవు నుంచి 1 కిలోమీటర్ వెళ్తే చిన్నవలసల పెదవలసల అని ఓ చిన్న 2 గ్రామాలు తగులుతాయండి. అక్కడ ఉంటాయండి పీతలు. ఏమండి, అక్కడ మడాడోళ్ళు ఏరు ఉందండి. ఆ ఏరు పక్కన కన్నలో పడతాయండి ఈ పీతలు. మరి ఆ పీతలు పట్టి అయ్యే తాళ్లరేవు మార్కెట్ తెస్తారండి బాబు. పెద్ద రేట్ ఏమి ఉండదండి. మన చిన్నవలసలో పెద్ద వలస వెళ్ళిపోయామనుకోండి, ఓ 50 పీతలు కొంటే ఓ 3000 ఎంతో ఉంటాయండి. ఏమండి, ఆర్డర్ చేసి ఇచ్చేస్తారండి శుభ్రంగా మనకి. చాలా గొప్పగా ఉండే. ఇంతకీ అసలు విషయం చెప్పమంటారా మీకు? ఈ తాళ్లరేవు పీతలకి ఎంత పేరు అనుకుంటున్నారో? చిన్నవలసల పెదవలసల నుంచి తాళ్లరేవు మార్కెట్లో అమ్మే ఈ పీతలకండి పెద్ద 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 సినిమా యాక్టర్, రాజకీయ నాయకులు పట్టుపోతారండి బాబు. ఇక్కడి నుంచి ఎక్స్పోర్ట్ అండి బాబా. అయ్యి బాబు చాలా గొప్పగా వెళ్ళిపోతాయండి. హైదరాబాద్ బస్సులు కావచ్చు, బెంగళూరు బస్సులు కావచ్చు, ఈ తాళ్లరేవు పీతలు తెగ ఎక్స్పోర్ట్ అయిపోతూ ఉంటాయండి. అక్కడ దాకా ఎందుకండి, ఈ యానాన్ని గోదావరి అవతల అక్కడక్కడ కొబ్బరి తోటలు అది సినిమా షూటింగ్ ఏదేదో యాటలు వస్తూ ఉంటారు కదండి. ఇంకా వాళ్ళు షూటింగ్ చేసి అన్నాళ్ళు ఈ పీతల పులుసే, ఈ పీతల పులుసు తెప్పి తినేయటమే. అంత గొప్పగా ఉంటాయండి బాబు ఇక్కడ పీతలు. ఏమనిగా మీరు ఎప్పుడైనా ఈ మీద పని మీద కానీ వస్తే కంపల్సరీగా ఇక్కడ పీతలు మాత్రం పట్టుకెళ్ళండి. ఆయ్.